లోని నలభై ఆరవ డివిజన్ స్థానిక కాపు విధి నందు తెలుగుదేశం పార్టీ నాయకులు నెల్లూరు పార్లమెంట్ అఫీషియల్స్ స్పోక్స్ పర్సన్ తారక యూత్ కు చెందిన ఊతుకోట దీనికర ఆధ్వర్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నటుడు నందమూరి తారక రామారావు ముప్పయవ వర్దంతి సందర్భంగా రాష్ట్ర మంత్రి పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ తాసిన్ ఇంతియాజ్ పిట్టి సత్యనాగేశ్వరరావు పుట్ట చేతల మీదకి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి తదనంతరం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినీ రంగంలో రాజకీయంలో తనదంటూ ఒక ముద్రణను లెగించిన వ్యక్తి నందమూరి తారక రామారావు అన్నారు ఈ కార్యక్రమానికి కామేష్ సురేంద్ర స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఆ బాండిగండి అది ఉందనుకుంటే తీసేయండి చూడండి అంటే ముందర ఉందనుకుంటే తీసేయండి అన్నమాట అప్పుడు నా లాంబ్ తెరుచుకుందండి కొంచెం là cái <laughs> cái <laughs> cái <laughs> cái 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 కాదు దానికంటూ నువ్వు తట్టుబట్టు నిలబడాలి సార్ నువ్వు సింగల్గా అందరికీ నమస్కారాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు అందరు హృదయాల్లో నిలిచి ఉన్న దైవంగా తెలుగుదేశం పార్టీ కొలుస్తున్న నందమూరి తారక రామారావు గారి ముప్పయ వర్ధంతి సందర్భంగా ఈరోజు నలభై ఆరు డివిజన్లో దినకర్ గారి వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమానికి రావడం జరిగింది ఈరోజు రామారావు గారి ముప్పయ వర్ధంతి ఆయన తలుచుకోవాల్సిన అవసరం ఆయన జ్ఞాపకాలు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఈ సమాజానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ఎంతో ఉందని కూడా నేను తెలియజేస్తున్నా ఎందుకంటే ఒకప్పుడు తెలుగు వాళ్ళంటే లెక్క లేకుండా ఉండే పరిస్థితి ఈరోజు తెలుగు వాళ్ళకి ఒక ఆత్మగౌరవాన్ని ఒక ఉన్నతమైన స్థానాన్ని ఈ దేశంలో ఉంది అంటే అదొక ఎన్టీ రామారావు వారి పుణ్యమే అని చెప్పి మీకు మనవి చేస్తున్నా అంతేకాదు ఆయన సినీ రంగంలో కానీ అదేవిధంగా రాజకీయ రంగంలో కానీ ఒక ద్రవతారగా వెలిగి అందరి మన్నలు పొందిన వ్యక్తి ఈరోజు రాజకీయ పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే పార్టీని విజయం పదంలో నడిపించి కూడు గూడ గుడ్డ అనే నినాదంతో పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిన మహనీయుడు మన ప్రియతమ దివంగత నాయకుడు ఆంధ్ర అభిమాన హీరో నట స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పై వద్దంతి సంబంధ సందర్భంగా మన నలభై ఆరో డివిజన్లో దినకరు మరియు తెలుగుదేశం మిత్రబృందం అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం అంతేకాకుండా నెల్లూరు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం ముఖ్యమైన నాయకులు వాళ్ళు వాళ్ళని స్మరించుకోవటం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేయడం దిన దినకన్ని అభినందించడం చాలా సంతోషంగా ఉంది ఇంకో విషయం ఏంటంటే నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లో పార్టీని స్థాపించి పేద బడుగు వర్గాలకి అనేక సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా అనేక కార్యక్రమాలు చేశారు ఇప్పుడు కూడా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ముప్పై వర్ధంతి ఆయన గురించి చెప్పాలంటే మేము సరిపోం మా వయసు సరిపోదు మా స్థాయి సరిపోదు మేము సరిపోం కానీ ఆయన గురించి చెప్పాలంటే ఎన్నో రోజులు పడుతుంది అట్లాంటి గొప్ప వ్యక్తి ఎన్నో ఉన్నతమైన విలువలతో సమాజమే నా దేవాలయం ప్రజబదలే నా దేవుళ్ళు అనే నిదానంతో ఆయన ముందు నినాద నినాదంతో ఆయన ఈ సమాజంలోకి రాజకీయ రంగ ప్రవేశం చేశారు భారతదేశంలో ఇప్పటి వరకు ఆయన ప్రవేశపెట్టిన అన్ని పథకాలు కానివ్వండి సంక్షేమాలు కానివ్వండి ఎవ్వరు లేరు అప్ టు డేట్ ఆయన అప్ టు డేట్ ఆయనే ఆదర్శవంతంగా నిలుస్తున్నారు అట్లాంటి ఆయన్ని ఆయన వర్ధంతి రోజు అందరూ స్మరించుకోవడం మా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాం ఇంకో ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే ఇప్పుడు దాకా మాకు రాజకీయ పరంగా కానివ్వండి ప్రజాసేవలో కానివ్వండి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మాకు కొంతమంది నాయకులు చాలా చాలా ఎన్నో రకాలుగా సహకరించారు మాకు వాళ్ళ సేవలు అందించారు దాంట్లో ముఖ్యులు మేము కొంతమంది తీర్థశేషులైన నాయకులు ఫోటోలు వేసుకో ఉన్నాం వివేకా గారు శ్రీలన్న వైటి నాయుడు కిలారా వెంకటస్వామి నాయుడు మల్లెపాటి నాయుడు సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పళ్ళగొట్టు నాయుడు గారు వీళ్ళంతా మాకు ఏదైనా నా సొంత పనులు మీదేం చేయలేదు కానివ్వండి నేను ఏదైనా ప్రజా సమస్యలను తీసుకెళ్తే వాళ్ళగా తీసుకొని మాకు చేశారు కానీ ప్రతి వాళ్ళ సందర్భం వాళ్ళని తలుచుకోని సందర్భం ప్రతిసారి మాకు వస్తుంది కానీ మేము అంత పాకెట్ మనీ మాకు సహకరించదు కాబట్టి అందరినీ ఒకే రోజు పెద్ద అయిన వర్ధంతి రోజు గుర్తు చేసుకొని వాళ్ళందరూ కూడా నివాళులు అర్పించాలని ఒక ముద్దు ముఖ్య ఉద్దేశంతో కూడా ఈరోజు ఇది జరుపుతున్నాం